ఏపీలో tdp కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో Amaravati పై CM Chandrababu ఫోకస్ పెట్టారు. కేంద్ర బడ్జెట్లో Amaravati నిర్మాణానికి నిధులు కేటాయించడంతో పనులు ఊపందుకున్నాయి. రాజధాని Amaravati ని జాతీయ రహదారితో అనుసంధానించేలా crda ప్రణాళికలు రూపొందిస్తోంది. సీడ్ యాక్సెస్ రోడ్ తరహాలో మరో రెండు రోడ్లు అభివృద్ధి చేయాలని భావిస్తోంది. ఈ దిశగా crda కసరత్తు చేస్తోంది.
ఆంధ్రప్రదేశ్ రాజధాని Amaravati కి సంబంధించి మరో కీలక ముందడుగు పడింది. Amaravati కి రోడ్డు కనెక్టివిటీని పెంచేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ క్రమంలో చెన్నై కోల్కతా నేషనల్ హైవే నుంచి నేరుగా రాజధానికి వెళ్లేందుకు గతంలోనే సీడ్ యాక్సెస్ రోడ్డును తీసుకొచ్చింది. అయితే ఈ రోడ్డు విస్తరణకు మొన్నటి వరకు ఉన్న అడ్డంకులు ఇప్పుడు తొలగిపోయాయి. ఈ రోడ్డుకు సంబంధించిన భూమిని సమీకరణ విధానంలో ప్రభుత్వం తీసుకునుంది. సీడ్ యాక్సెస్ రోడ్డుకు భూములు ఇచ్చేందుకు రైతులు కూడా అంగీకారం తెలిపారు. అయితే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య అధికారంలో ఉన్న tdp ప్రభుత్వం Amaravati లో విశాలమైన రోడ్డు నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఈ పనులు ప్రారంభం కాక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆగిపోయాయి. ప్రధానంగా కరకట్టు దిగువన ఉన్న మంతెన సత్యనారాయణరాజు ఆశ్రమం వరకు ఈ రోడ్డు వచ్చి ఆగిపోయింది. మిగిలిన చోట రైతులు భూములు ఇచ్చేందుకు అంగీకరించలేదు. వారు కోర్టును ఆశ్రయించారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత నెలలో ముఖ్యమంత్రిగా nara చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయడంతో Amaravati కి ప్రాధాన్యం ఇచ్చారు. కూటమి ప్రభుత్వం కీలకమైన ఈ సీడ్ యాక్సెస్ రోడ్పై ఫోకస్ పెట్టింది. మిగిలిన సీడ్ రోడ్ పనులు ప్రారంభించేందుకు ప్రక్రియను మరింతగా వేగవంతం చేశారు. crda కమిషనర్ కాటంనేని భాస్కర్ ఇటీవల పెనుమాక ఉండవల్లిలోని రైతులతో చర్చించారు. భూముల అంశంపై ఓ కొలిక్కి వచ్చారు. మంతెన సత్యనారాయణ ఆశ్రమం నుంచి నేషనల్ హైవేపై ఉన్న మణిపాల్ ఆసుపత్రి వరకు రెండు దశల నిర్మాణ పనులు త్వరలోనే ప్రారంభించనున్నారు. గతంలో దాదాపు నలభై ఎకరాల మేర భూముల కోసం ప్రకటన ఇచ్చారు. హైకోర్టులో ఉన్న పిటిషన్లపై కూడా అధికారులు ఫోకస్ పెట్టారు. Amaravati సీడ్ యాక్సెస్ రోడ్కు రాయపూడిలో అడ్డుగా ఉన్న చర్చ్ సమస్య కూడా పరిష్కారమైంది. ఈ చర్చ్ని తొలగించేందుకు గుంటూరు జిల్లా కలెక్టర్ ఉత్తర్వులు జారీ చేయగా చర్చి యాజమాన్యానికి ఆ సమీపంలోనే స్థలం కూడా కేటాయించారు అధికారులు. దీనికి crda ఎన్ఓసి జారీ చేసింది. సీడ్ యాక్సెస్ రోడ్కు సంబంధించిన సమస్యలు పరిష్కారం కావడంతో Amaravati లోని పెనుమాక, ఉండవల్లి, రాయపూడిలో భూములు తీసుకునేందుకు crda డిప్యూటీ కలెక్టర్లు రంగంలోకి దిగారు. భూ సమీకరణకు సంబంధించిన ప్రక్రియ వేగవంతం చేశారు. ఈ కసరత్తును పూర్తి చేసి వారంలోగా పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నారు. ఈ ప్రక్రియ మొత్తం పూర్తి కాగానే రోడ్డు పనుల్ని ప్రారంభించేందుకు సిద్ధమవుతున్నారు అధికారులు.
రాజధానిలో ప్రధాన రహదారుల ప్రణాళికను తూర్పు నుంచి పడమరకు, ఉత్తరం నుంచి దక్షిణానికి గ్రిడ్ విధానంలో రూపొందించారు. తూర్పు నుంచి పడమరకు వెళ్లే రహదారులు ఈ వన్ నుంచి ఈ సిక్స్టీన్ వరకు, అలాగే ఉత్తరం నుంచి దక్షిణానికి వెళ్లే మార్గాలు ఎన్ వన్ నుంచి ఎన్ ఎయిటీన్ వరకు ఉన్నాయి. వాటిలో సీడ్ యాక్సెస్ రోడ్కు ఈ త్రీ నంబర్ కేటాయించారు. రాజధానిలో సీడ్ యాక్సెస్ రోడ్కు ముందుగా నిర్మాణాలు చేపట్టారు. దాన్ని మొత్తం ఇరవై ఒకటి పాయింట్ రెండు ఏడు ఎనిమిది కిలోమీటర్ల పొడవునా నిర్మించాలని అనుకున్నారు. దొండపాడు నుంచి ప్రకాశం బ్యారేజ్ వరకు పద్దెనిమిది పాయింట్ రెండు ఏడు సున్నా కిలోమీటర్లు ఒక ప్యాకేజీగా, బ్యారేజ్ నుంచి మణిపాల్ ఆసుపత్రి వరకు మూడు పాయింట్ సున్నా ఎనిమిది కిలోమీటర్లు రెండో ప్యాకేజీగా నిర్మించాలని తలపెట్టారు. మొదటి ప్యాకేజ్ పనులు దొండపాడు నుంచి మంత్రి సత్యనారాయణరాజు ఆశ్రమం వరకు పద్నాలుగు కిలోమీటర్ల మేర పూర్తి అయ్యాయి. గత ఏడు సంవత్సరాలుగా రాజధానికి ఈ మార్గంలోనే రాకపోకలు సాగుతున్నాయి. రాజధాని Amaravati ని చెన్నై, కోల్కతా జాతీయ రహదారితో అనుసంధానిస్తూ మొత్తం మూడు రోడ్లు అభివృద్ధి చేయాలని రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థ crda ఆలోచిస్తుంది. గతంలో రూపొందించిన రాజధాని ప్రధాన మౌలిక వసతుల ప్రణాళిక ప్రకారం ఒక్క సీడ్ యాక్సెస్ రోడ్ను మాత్రమే మణిపాల్ ఆసుపత్రి వద్ద జాతీయ రహదారితో కలపాలనుకున్నారు. ఇప్పుడు దాంతోపాటు ఈ లెవెన్, ఈ థర్టీన్ రహదారులను కూడా ఎన్హెచ్ సిక్స్టీన్తో అనుసంధానించనున్నారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడి పదేళ్లు పూర్తయినా ఇప్పటి వరకు రాష్ట్రానికి సరైన రాజధాని లేదంటూ Amaravati రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల పదిహేను అక్టోబర్లో Amaravati రాజధాని నిర్మాణానికి పునాది పడింది. ఆ తర్వాత రాజధాని ప్రాంతంలో రహదారుల నిర్మాణం, భవనాల నిర్మాణం చేపట్టారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ ఘన విజయం సాధించింది. రాజధాని Amaravati నిర్మాణానికి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైసీపీ అభ్యంతరం చెప్పకపోవడంతో Amaravati నిర్మాణం పనులు మరింత వేగం పుంజుకుంటుందని అంతా భావించారు. కానీ మూడు రాజధానుల పేరిట జగన్ ప్రభుత్వం కాలయాపన చేస్తూ వచ్చింది. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో tdp కూటమి భారీ విజయంతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంతో Amaravati రైతుల్లో ఆశలు చిగురించాయి.
అభివృద్ధిని కోరుకొని ఫ్యాక్షన్ ఫ్యూడల్ మనస్తత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి యొక్క చీకటి రోజులు పోయాయి. కాబట్టి Amaravati యొక్క నిర్మాణం కొనసాగుతుంది అని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యాడో అప్పటి నుంచి వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి పెట్టుబడిదారు వర్గాలు కానివ్వండి, లేదా రియల్ ఎస్టేట్ వర్గానికి సంబంధించిన వాళ్ళకి కానివ్వండి, వీళ్ళందరూ కూడా నమ్మకం ఇంకొకసారి వచ్చింది. ఈ ప్రాంతంలో చకచకా పనులు జరుగుతూ ఉన్నాయి. రైతులకు సంబంధించినటువంటి ప్లాట్స్ అన్నిటి కూడా జంగిల్ క్లియరెన్స్ చేసి ప్లాట్లు అభివృద్ధి చేసి ఇచ్చేటటువంటి కార్యక్రమాలు వివిధ దశలో ఉన్నాయి. అభివృద్ధిని కోరుకొని ఈ రాష్ట్రం యొక్క మంచిని కోరేటటువంటి ఒక గొప్ప అడ్మినిస్ట్రేషన్ యొక్క గొప్ప లక్షణాలుగా భావిస్తూ ఉన్నాం.
Amaravati నిర్మాణం జరిగితే, ఇక్కడ అభివృద్ధి జరిగితే ఎంతోమంది నిరుపేదలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయని మేము ఆశించాం. మేము ఆశించిన విధంగా మేము కోరుకున్నటువంటి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావటం మేమందరం కూడా చేసుకున్నటువంటి పుణ్యం. చంద్రబాబు నాయుడు గారి హయాంలో నిర్మించినటువంటి కట్టడాలు ఏ విధంగా ఉన్నాయి అవన్నీ కూడా పరిశీలించడానికి రావటం జరిగింది. వాళ్ళంతా కూడా దాని యొక్క ప్రభుత్వం ఎట్లా ఉందని చెప్పేసి పరీక్షించడం అవన్నీ కూడా చేయటం జరిగింది. నారాయణ గారు ప్రకటించారు, ఇక్కడ కృష్ణానది మీద నాలుగు వంతెనల నిర్మాణం చేపడుతున్నాము, అలాగే రోడ్లకు కనెక్టివిటీ వేయబోతున్నాము అని ఈ చెప్పటంతో రాజధాని రైతులుగా మా అందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నాము.
Amaravati రాజధాని నిర్మాణం కోసం ఇప్పటికే అక్కడి రైతులు వేల ఎకరాలను ప్రభుత్వానికి ఇచ్చారు. తమ ప్రాంతంలో రాజధాని నిర్మాణం అయితే రాష్ట్ర భవిష్యత్తు, అలాగే తమ పిల్లల భవిష్యత్తు బాగుంటుందని, తమ ప్రాంతం ప్రపంచ స్థాయి గుర్తింపు పెంపొందుతుందనే ఆశతో రైతులంతా భూములిచ్చారు. అయితే అన్నదాతల ఆశలు వమ్ము కాకుండా రెండు వేల పద్నాలుగులో tdp ప్రభుత్వం రాజధాని నిర్మాణం దిశగా అడుగులు వేసింది.
సంక్షేమం జరగాలంటే అభివృద్ధితోనే సాధ్యమని బాబు గారు వారి యొక్క కూటమి ప్రభుత్వం మంత్రులు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయనతో ఉన్నటువంటి మొత్తం కార్యనిర్వాహక శాసన వ్యవస్థ మొత్తం కార్యనిర్వాహక వ్యవస్థ కూడుకుంటూ ఈ రోజున ఏ విధంగా అయినా సరే ముందుకు వెళ్ళాలని చెప్పి అభివృద్ధి దిశగా అడుగులేస్తూ కేంద్ర ప్రభుత్వంతో ఒప్పందాలు చేసుకుంటూ వాళ్ళకి చెప్పుకుంటూ నిధులు తీసుకొచ్చుకుంటూ అభివృద్ధి దిశగా ముందుకు నడుస్తున్నారు. ఐదు సంవత్సరాల నుంచి ఏం చేయలేకపోయిన విషయం అందరికీ తెలిసిన విషయం. మళ్ళీ ఢిల్లీ దాకా వెళ్ళి ఢిల్లీ గల్లీలో చెప్పుకోవాల్సిన అవసరం లేదు.
రైతులకే అప్పుడు గత ప్రభుత్వం ఇస్తామన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇస్తామన్నటువంటి వార్షిక కవులు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో ఇబ్బందులు గురి చేసి మాకు ఇవ్వాల్సినటువంటి వార్షిక కవులు కూడా సకాలంలో ఇవ్వకుండా రైతులను ఎన్నో ఇబ్బందులు గురి చేశారు. మరి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మొన్న ఆ కవులు ఎంత కవులు అయితే ఉందో ఆ కవులు మొత్తం కూడా రైతులకు చెల్లిస్తూ మరో ఐదు సంవత్సరాలు రైతులకు ఇచ్చే వార్షిక కవులను పెంచుతూ, అదేవిధంగా రాజధానిలో ఉపాధి కోల్పోయినటువంటి రైతు కూలీలకు ఇచ్చే పెన్షన్ను కూడా మరో ఐదు సంవత్సరాలు పెంచుతూ మరి వారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మేమందరం కూడా స్వాగతిస్తున్నాం.
రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి రావడంతో Amaravati రైతుల ఆశలు అడియాసలయ్యాయి. వైసీపీ ప్రభుత్వం మూడు రాజధానుల అంశం తెరపైకి తీసుకురావడంతో అంతా తలకిందులైంది. దీంతో రైతులంతా నాటి వైసీపీ ప్రభుత్వం నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ కోర్టును ఆశ్రయించారు. కానీ ఇప్పుడు tdp కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో Amaravati రైతుల్లో ఆశలు చిగురించాయి.